నీకొక్కడికే కాదు మనందరికి సంబంధం ఉన్నది.
నీకొక్కనికి కాదు మన అందరికీ సమంత ఉన్నది.
సమంత కాదు సంబంధం ఉన్నది. చూడగానే మజా వచ్చిందా?
చూడంగానే మరదలు వచ్చిందా?
మరదలొచ్చిందా కాదు మజా వచ్చిందా? పానిగని కూతురు ఏం ఫిగరు?
పానిగాని కూతుర్ని ఏం బికరు?
ఏం బీకర్ కాదు ఏం ఫిగరు. ఆడొక్క బ్రేకులు లేని లారీ.
బాకీలు లేని లారీ.
బాకీలు లేని లారీ కాదు బ్రేకులు లేని లారీ. గుంటూరు కారం ఎర్రగా ఘాటుగా కనిపిస్తుంది.
గుంటూరు కారం ఎర్రగా కాటుక కనిపిస్తుంది.
ఘాటుగా కాదు ఘాటుగా కనిపిస్తుంది. చింతగుండు గ్రామస్తులకు విజ్ఞప్తి.
చింతపండుకొన గ్రామస్తులకు
చింతపండుకొనే గ్రామస్తులకు కాదు చింతగుండు గ్రామస్తులకు. చిన్న చిత్తుక ముసలి ముతుక అందరూ.
చిల్లర చిక్క ముసలి ముక్క.
చిల్లర చిక్క ముసలి ముక్క కాదు చిల్లర చితుకు ముసలి ముతుకు. అది ఒక వింత మ్యాజిక్కు.
అది ఒక ముంత మ్యాజిక్కు.
ముంత మ్యాజిక్ కాదు వింత మ్యాజిక్కు. బండిపై ఒక రౌండ్ తీసుకపో.
నీ బండిపై ఒక గ్రౌండ్ తీసుకపో.
గ్రౌండ్ కాదు రౌండ్ తీసుకపో. డబుల్ సైడ్ కూర్చుంటా.
డ్రమ్ముల సైడ్ కూసుంటా.
డ్రమ్ముల సైడ్ కాదు డబుల్ సైడ్ కూర్చుంటా.
అయిపోయి అయిపోయి.
టుక్కు టుక్కు బండి.
తొక్కు తొక్కు బండి.
తొక్కు తొక్కు బండి కాదు టుక్కు టుక్కు బండి.
డింగి చెక్క డింగి చెక్క.
ఈ తూరి అయినా పాసు అవుతానా?
ఈ ఈ తొర్రి అయినా పాస్ అవుతాడా?
తొర్రైనా కాదు ఈ తూరైనా పాస్ అవుతారా?
నీ బొందరా నీ బొంద.
నాకేం కావాలో అది నీకు తెలుసు.
నాకేం కావాలో అది నాకు తెలుసు.
అది నీకు కాదు అది నాకు తెలుసు. డిసెంబర్ ట్వంటీ ట్వంటీలో December twenty twenty కాదు డిసెంబర్ ట్వంటీ ట్వంటీ.
December twenty twenty
వాతావరణ కేంద్రం తెలిపింది.
పాలకేంద్రం తెలిపింది.
పాల కేంద్రం తెలిపింది కాదు వాతావరణ కేంద్రం తెలిపింది. నువ్వు నాకొక్క చిన్న పని చేసి పెట్టు.
నువ్వు నాకు ఒక సీమ పని చేసి పెట్టు.
చీమ పని కాదు చిన్న పని చేసి పెట్టు. నీకొక్కడికే కాదు మనందరికి సంబంధం ఉన్నది.
నీకొక్కనికి కాదు మన అందరికీ సమంత ఉన్నది.
సమంత కాదు సంబంధం ఉన్నది. ప్రభుత్వం వారు.
ప్రభు ఉత్తము కారు.
ప్రభు ఉత్తమ్ కారు కాదు ప్రభుత్వం. రామసేతు కూల్చేందుకు.
రమేష్కు కూలి ఇచ్చేటందుకు.
రమేష్కు కూలి ఇచ్చేటందుకు కాదు రామచేతును కూల్చేందుకు.
సుప్రీంకోర్టును అనుమతి కోరారు.
సుప్రీత్ను అనుమానం కోరారు.
సుప్రీతును అనుమానం కోరారు కాదు, సుప్రీంకోర్టును అనుమతి కోరారు. మనం చావాలని మిషన్ కోసం పంపించారు.
మనం చావాలని మిషన్లకు పంపించారు.
మిషన్లకు పంపించారు కాదు, మిషన్ కోసం పంపించారు. పెను మార్పులు.
పెన్ను మార్కులు.
పెన్ను మార్కులు కాదు, పెను మార్పులు.
డింగి చెక్క డింగి చెక్క.
మజాక్ చేస్తున్నా.